Hi, welcome back P S M village cooking. ఎంతో టేస్టీ అయినా సింపుల్ అయినా కాకరకాయ కారం అండి. చూశారు కదండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. తిన్న వాళ్ళు కూడా తింటారు. ఏం కావాలో చూద్దామా. అప్పుడు ఒక అర కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుందాం. చూశారు కదండి, ఈ విధంగా సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. ఇప్పుడు కోసిన వాటిలోకి ఒక టేబుల్ స్పూను పసుపు వేసుకుందాం. ఒక స్పూను ఉప్పు వేసుకుందామండి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత శుభ్రం కలుపుకోండి. కలుపుకోవడం దేనికంటే ఇది దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఈ ఉప్పును పసుపు వేసుకుని కలుపుకోవడం వల్ల శుభ్రంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. చూశారు కదండి, ఈ విధంగా శుభ్రం కలుపుకోవాలి. చూసే వాటర్ ఎలా వస్తుందో. ఇది ఒక ఐదు నిమిషాలు పక్కకు ఉంచుకుందామండి, ఇంకా వాటర్ బాగా వస్తుంది. కాకరకాయ కారం తయారు చేసుకోవడానికి ఒక నాలుగు స్పూన్ల పల్లీలు, వేపిన శనగపప్పు ఒక నాలుగు స్పూన్లు, రెండు స్పూన్ల జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, ఒక నాలుగు కొబ్బరి ముక్కలు తీసుకోండి, ఎండు కొబ్బరి ముక్కలు. తయారీ విధానం చూసుకుందామా. పొయ్యి వెలిగించుకుని బాణ పెట్టుకుందామండి. బాణ వీటెక్కాక ఇప్పుడు ముందుగా పల్లీలు వేసుకుందాము. మాడుకోకుండా వేపుకోండి, ఆయిల్ గట్రా వేసుకోక్కర్లేదండి. పల్లీలు అయితే ఏగిపోయినాయండి. ఏగిన పల్లీని ఒక ప్లేట్లో తీసుకుని చల్లార్చుకుందాం. శుభ్రంగా చల్లారేదాకా ఉంచుకోండి. చల్లారాక ఈ పల్లీ మీద ఉన్న పొట్టు అంతా తీసేసుకోవాలి. అదే బాణలో వేపిన శనగపప్పు వేపిన శనగపప్పు వేసాక ధనియాలు కూడా వేసుకోవాలండి. జీలకర్ర, ఈ ఎండు కొబ్బరి ముక్కలండి. మొత్తం మాడుకోకుండా జాగ్రత్తగా వేపుకుందాం. ఇవి కూడా వేగిపోయినాయండి. ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకుని చల్లార్చుకుందాం.
ఉప్పు పసుపు వేసిన కాకరకాయ ముక్కల్ని మొత్తం దీంట్లో ఉన్న వాటర్ అంతా పిండేసుకుందామండి. ఇలా వాటర్ అంతా పిండేసుకుని వేరే ప్లేట్లో వేసుకోండి. మొత్తం వాటర్ అంతా వచ్చేయాలండి బయటికి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ మొత్తం బయటకు వచ్చేయాలండి. ఇలా పక్క దాంట్లో తీసుకుని ఉంచుకోండి, పక్కన పెట్టుకోండి. చూసారు కదండి, పల్లీలకి ఇలా పూర్తిగా పొట్టు తీసేసుకోండి. ఇప్పుడు పల్లీలని మిక్సీ జార్లో వేసుకుందాం. అలాగే వేపించిన పప్పు, కొబ్బరి ముక్కలు, ఈ ధనియాలు, జీలకర్ర కూడా మిక్సీ జార్లో వేసుకుందామండి. అలాగే ఒక ఐదు ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడంత ఉప్పు, నేను కళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇవన్నీ మెత్తగా పొడి పట్టుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా పొడి పట్టుకున్నాను. పొడి పక్కన పెట్టుకుని ఇప్పుడు కాకరకాయ తాలింపు వేసుకుందామండి. పొయ్యి వెలిగించుకుని బాణలి పెట్టుకునండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వీటెక్కిందండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, తాలింపు మాడనీయకుండా కలుపుకుందామండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. మొత్తం మాడనీయకుండా జాగ్రత్తగా కలుపుకోండి, సిమ్లో పెట్టుకోండి. తాలింపు అయితే పూర్తిగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందాక వాటర్ పిండి ఉంచుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకుందాం.
మొత్తం కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనిద్దామండి. మూత వేసుకుని వేగనిద్దామండి. కాకరకాయ ముక్కలు ఏగినాయి లేదో ఒకసారి చూద్దామండి మూత తీసి. చూశారు కదండి, కాకరకాయ ముక్కలు అయితే బాగా ఏగిపోయినాయి. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్న కారపొడి వేసుకుందాం. మొత్తం కలుపుకోండి కారపొడి వేసుకుని. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, P S M village cooking channel subscribe చేయండి. ఇది మంచి హెల్తీగా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా తిన్న వాళ్ళు కూడా తింటారు kakarakaya karam. చూశారు కదండి, చాలా బాగుంటుందండి. మూత వేసుకుని ఒక ఐదు నిమిషాలు వేగనిద్దామండి. ఒకసారి మూత చూసి చూసుకుందామండి. మన kakarakaya karam అయితే రెడీ అయిపోయింది. ఎంతో హెల్తీ అయినా టేస్టీ అయినా సింపుల్ అయిన kakarakaya karam అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, P S M village cooking channel subscribe చేయండి friends. Thank for watching. Bye.